చాలా మంది కోరుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అతడు దేవుని నమ్ముకొని నీతిగా జీవిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కనుక ఎవరైతే అతని మీద పగబట్టారో, ఎవరైతే అతన్ని దూషించారో, ఎవరైతే అతనికి ఎగతాళి చేశారో వాళ్ళ కుటుంబాలే నాశనమైనట్టుగా బైబిల్లో గ్రంథత్వం దేవుడు చేసి పెట్టి ఉన్నాడని బైబిల్లో ఉన్నది. అందుకొరకు దేవుని బిడ్డ, ఒకవేళ నీకు తెలియకుండా నీ నాశనాన్ని కోరుకుంటున్నారేమో, నీకు తెలియకుండా నిన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారేమో, ఒకరికి నీకు తెలుసు కూడా కామెంట్ చేస్తూ ఉన్నారేమో. అందుకొరకు మన పితరులు ఎలాగ దేవుని నమ్మారో, ఎలాగ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, దేవుని మీద ఆధారపడితే వాళ్ళ మీద ఎలా విజయాలు వచ్చావో, ఎలా వాళ్ళ జీవితాన్ని స్వర్గసీమగా దేవుడు మార్చాడో, ఎలాగ ఉన్నత స్థానంలో దేవుడు తీసుకుని వెళ్ళాడో ఈ రాత్రిలో దేవుని వాక్యము వినాలని ప్రభు నామములో తెలియజేస్తున్నాను. కీర్తనలో 38వ కీర్తన, బైబిల్ ఉన్న వాళ్ళు 38వ కీర్తన 6వ వచనం చదువుదాం.
నేను శ్రమ చేత మిక్కిలి కృంగియున్నాను.
బాగినండి, దావీదు శ్రమ చేత మిక్కిలిగా కృంగి ఉన్నాను.
దినమెల్లా దుఃఖాక్రాంతుడనై
దేవా, నేను శ్రమలలో ఉండి దుఃఖక్రాంతులై ఉన్నాను, సంచరిస్తున్నానయ్యా.
సంచరించుచున్నాను, నా నడుము తాపముతో నిండి ఉన్నది,
నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో నాకు శ్రమ వచ్చిన తర్వాత ఆరోగ్యము లేదు.
నా శరీరములో ఆరోగ్యము లేదు, నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను,
నేను సొమ్మసిల్లిపోయి నలిపోయానయ్యా.
నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను.
దేవా, నా శ్రమలు తట్టుకోలేక, నా బాధ, నా వేదన తట్టుకోలేక మనోవేదనతో వెళ్ళాను.
ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది,
ప్రభువా, నా అభిలాష అంతా నీకు కనపడుతున్నదయ్యా.
నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు,
నా నిట్టూర్పులు, నా నిందలు, నా అవమానాలకి దాచబడలేదయ్యా.
నా గుండె కొట్టుకొనుచున్నది,
నా గుండె శ్రమలు తట్టుకోలేక గుండె కొట్టుకుంటున్నదయ్యా.
నా బలము నన్ను విడిచిపోయెను,
నాకున్న యవన బలమంతా విడిపోయినది,
నా కనుదృష్టియు తప్పిపోయెను,
నా కన్ను దృష్టి కూడా తప్పినది.
నా స్నేహితులు నా చెలికాండ్రును
నా స్నేహితులు, నా చెలికాలందరూ
నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు,
నా తెగులు, నా శ్రమలు, నా బాధలు చూసి దూరంగా ఉన్నారు.
నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు, నా ప్రాణము తీయ చూచువారు ఉరులు వడ్డుచున్నారు,
నా బంధువులు కూడా దూరమై ఉన్నారయ్యా. నా ప్రాణం తీయాలని, నా పిల్లల్ని తీయాలని, నన్ను చచ్చిపోవాలని చాలా మంది కోరుకుంటున్నారయ్యా.
నాకు కీడు చేయి చూచువారు హానికరమైన మాటలు పలుకుచు
నా మీద కీడు చేయాలని చేసే వాళ్ళు చాలా కరంగా హానికరం మాట్లాడుతున్నారయ్యా.
దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు.
దినమెల్లా నా మీద కపట ప్రయోగం పడుతూ ఉన్నారు అయ్యా.
చెవిటివాడనైనట్టు
వాళ్ళు మాట్లాడుతుంటే, వాళ్ళు నన్ను దూషిస్తుంటే, వాళ్ళు నా ప్రాణం తీయాలని ఆశిస్తుంటే, నా కుటుంబాన్ని, నా పిల్లల నాశనం కోరుకుంటుంటే, దేవా నన్ను ఇన్నా కూడా, వింటూ ఉంటే కూడా నేను చెవిటోలాగా ఉన్నానయ్యా, నేను మాట్లాడలేకున్నాను. ఎందుకంటే నాకు బలం లేదయ్యా, నాకు శక్తి లేదు, వాళ్ళు ఎదిరించే బలం లేదు, నన్ను వాళ్ళు ఎదిరించే శక్తి లేదు. వాళ్ళు రాజకీయ బలం ఉన్న వాళ్ళు, డబ్బు బలం ఉన్న వాళ్ళు. దేవాన్ని నేను నమ్ముకున్నాను, నాకేం లేదు, నేను మూగోళ్ళలాగున్నాను, నేను చెవిటోళ్ళలాగున్నాను, నేను ఏం మాట్లాడలేకపోతున్నానయ్యా, నువ్వు తప్ప నాకెవరు లేరని దేవుని కాడు ఏడుస్తూనే ఉన్నాడు. చప్పలు కొడతాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పలు కొడదాం అందరూ. హల్లెలూయా.
ఎటు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, చదువుదాం. ఏముంది అక్కడ?
చెవిటివాడనైనట్టు నేను వినకయున్నాను,
చెవిటివాడనైనట్టుగా నేను వినకుండా ఉన్నాను.
మూగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని.
నా నాశనాన్ని కోరుకుంటుంటే, నా కుటుంబాన్ని నాశనం కోరుకుంటుంటే, నా ప్రాణం తీయగోరుచుంటే వాళ్ళు ఎదురుగా మాట్లాడుతున్నారయ్యా, కానీ నేను చెవిటోళ్ళలాగున్నానయ్యా, వాళ్ళకి ఎదిరించి మాట్లాడలేక బలం లేక నేను మూగోలాగున్నానయ్యా.
నేను వినలేని వాడనైతిని,
నేను వినలేని వాడనైతేనే,
ఎదురు మాట పలుకలేని వాడనైతిని.
ఎదురు మాట పలకటానికి బలము లేదు, నాకు ధైర్యము లేదు, నాకెవరు లేరు, నేను ఏ నరులను నమ్మలేదయ్యా, నువ్వు ఒక్కడే నిన్ను నమ్మానని దేవుని కాడు ఏడ్చుకుంటూ కన్నీళ్లు కార్చుకుంటూ అనేక మంది ఇంటి పక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు శత్రువులై పగబట్టి అతని నాశనాన్ని కోరుకుంటుండగా ఎంతో దుఃఖపడుతుంటే ఆయన ఏడుచుకుంటా దేవుని కాడ కన్నీళ్లు కార్చుకుంటా దేవుని అడిగినట్టుగా గ్రంథస్థంలో ఉన్నది.
యెహోవా,
దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదరులారా, మనిషి ఎప్పుడు కూడా నమ్మదగిన వాడు కాదు. స్నేహితులు ఎగతాళి చేశారు ఇతన్ని, బంధువులు, ముఖ్య వాళ్ళు, సొంత మామ, పిల్లలు ఎందరో. ఏమో చెప్పనా, ఎప్పుడు చేస్తారా వాడు దావీదనే వాడు, ఎప్పుడు వాడిని పాడెత్తుతారా, వాడి పాడు ఎత్తి ఇక్కడ ఈ ఊర్లో, ఈ దావీదుపురంలో, యెరూషలేములో దావీదు లేడనే పేరు ఎప్పుడు వస్తుందిరా, ఎప్పుడు పడిచేస్తారా వాడు, ఎప్పుడంటే అడ్డటాకు వచ్చేస్తారా అని కోరుకున్నారంట దావీదు చచ్చిపోవాలని. కీర్తనలు 41వ కీర్తన 5వ వచనం చదువుదాం.
అయితే నా శత్రువులు
బాగినండి, నా శత్రువులు
నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు.
నా విషయమై చెడ్డ మాటలు మాట్లాడుచున్నారు.
వాడు ఎప్పుడు చచ్చును,
బాగినండి, ఎప్పుడు చచ్చును వాడు, ఎప్పుడు దావీదు పురములో దావీదు లేని వాడు చచ్చిపోయి పేడెత్తుకుని వెళ్ళాడు, వాడు భూమిలో సమాధులు ఉన్నాడు, ఎప్పుడు వార్త వస్తుంది చెప్పుకుంటున్నారయ్యా.
వాని పేరు ఎప్పుడు మాసిపోవునని అని చెప్పుకొనుచున్నారు. ఒకడు నన్ను చూడవచ్చిన యెడల
దేవుని బిడ్డలరా, దావీదు ఎప్పుడు చచ్చిపోతావు, నీ పిల్లలు ఎప్పుడు చచ్చిపోతావు, ఎప్పుడు నీ పాడెత్తుతావు, ఎప్పుడు మా ఊరు లేకుండా పోతావు, ఎప్పుడు ఈ భూమి మీద నీ పేరు లేకుండా పోతావు చెప్పుకుంటున్నానన్న దావీదు గురించి. దావీదు పిల్లలకు అన్నం పెట్టాలే వాళ్ళు, లేదంటే ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళు కాదు, లేదంటే వాళ్ళకి ఏదైనా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు కాదు. నాశనం కోరుకున్న వాళ్ళు, చచ్చిపోవాలని కోరుకునే వాళ్ళు, తన పేరు భూమి మీద లేకుండా కోరుకునే వాళ్ళు, తన పిల్లలు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు. దేవుని బిడ్డలారా, బైబిల్లో దావీదు చదువుకుంటూ వస్తే ఏడ్చి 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 వాళ్ళ బాధ తట్టుకోలేక, తన పిల్లల విషయమో కుటుంబ విషయంలో ఆ శ్రమ తట్టుకోలేక దేవునికి ఏడిచి ఏడిచి దేవుని కిందికి దింపాడు. చప్పట్లు కొడదాం గట్టిగా అంటారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కిందికి దిగొచ్చాడు దావీదు ఏడుపు చూడలేక. ప్రియమైన సహోదరులారా, మరి ఎన్నడూ నేను చెప్పేది ఇలా చెప్తున్నాను, బైబిల్ చదువుకుంటూ వస్తే ఎన్నిసార్లు ఏడ్చాడో దావీదు. ఏడ్చి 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 ఒక రాత్రి పారిపోయి తేలిపోయిందట. దేవుని బిడ్డలారా, కన్నీళ్ళు కార్చాడట. ఎవరు చెప్పుకోవాలా? బలము లేదు, నన్ను కన్నడి చేస్తున్నారు, నా నాశనాన్ని కోరుకుంటున్నారు, నా కుటుంబ నాశనాన్ని కోరుకుంటున్నారు, నేను భూమి మీద లేకుండా నాశనం కావాలని కోరుకుంటున్నారు, నా కుటుంబాన్ని శపిస్తున్నారు. ఎన్ని బాధలు ఉంటాయి చెప్పండి. ముందుగానే శ్రమలు వచ్చాయి, ముందుగానే అనారోగ్యం బలహీనంగా ఉంది, బలము లేదు, మళ్ళా మధ్యలో శత్రువుడు నాశనం కోరుకుంటున్నాడు. ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఒకసారి నువ్వు ఆలోచన చేయాలి. దేవుని బిడ్డలారా, ఎలాగంటున్నావు ఒకసారి చదువుదాం, మరోసారి చదువుదామమ్మా. ఏమంటున్నాడంటే దావీదు, అయితే నా శత్రువులు
అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు,
నా విషయమై చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు, వాడు ఎప్పుడు చస్తునో, వాడు ఎప్పుడు చచ్చిపోయి వాని పేరు మార్చిపోతుందో చెప్పుకుంటున్నారు.
వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు.
దేవుని బిడ్డ, ఎంత దావీదు ఏడ్చింటాడో, ఎన్ని కన్నీళ్ళు కార్చుంటాడో, మళ్ళీ ఎప్పుడు ఎవరు నోరుతో శపిస్తే నేను నాశనమైతానో, నా పిల్లలకి ఏమైపోతుందో, నా కుమార్తెలకి ఏమైపోతుందో, నా భార్యకి ఏమైపోతుందో, నేను ఏమైపోతుందో, గుండె దడతోనూ వేదనతోనూ దుఃఖముతోనూ బ్రతికాడు. కానీ దేవుడు అతని కన్నీటిని చూసి, అతని వేదన చూసి, ఆయన దుఃఖమును చూసి దేవుడు కిందికి దిగొచ్చి దేవుడు అతన్ని ఎలాగ చేశాడో, ఎట్లా చేశాడో, ఎవరైతే అతని మీద పగబట్టారో, ఎవరైతే అతని నాశనం కోరుకున్నాడో, ఎవరైతే అతన్ని చచ్చిపోవాలని అతని నాశనం కావాలని కోరుకున్నాడో వాళ్ళందరినీ భూమి మీద లేకుండా చంపేసినట్టుగా బైబిల్లో చెప్పలు కొడదాం. గట్టిగా అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. బైబిల్లో ఉన్నది రెండో సమూయేలు గ్రంథం, బైబిల్ ఉన్న వాళ్ళు రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనంలో బైబిల్ ఉన్నది. ఎక్కడ ఉన్నది ఒకసారి చదువుదాం. దావీదుని బాధ పెట్టిన వాడు, దావీదు మీద పగబట్టిన వాడు, దావీదు మీద కెచ్చేసిన వాడు, దావీదు నాశనాన్ని కోరుకున్నవాడు అసలు భూమి మీదనే లేకుండా చేసాడు దేవుడు. చూడు ఒకసారి చదువుదామమ్మా.
యెహోవా నలుదిక్కులా అతని శత్రువుల మీద
ఆ యెహోవా నలుదిశలు తన శత్రువుల మీద దేవుడు విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగ చేసెను.
అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేసెను.
దేవుని బిడ్డలారా, దావీదు తర్వాత ఈ కీర్తన రాస్తున్నాడు. తనకి విజయం వచ్చిన తర్వాత, తనకి తర్వాత తన రాజకీయాల్లో ఫేమస్ ఒక రాజు అయిన తర్వాత, అత్యున్నత స్థానంలో దేవుడు తీసుకొచ్చిన తర్వాత ఏమని సెలవిచ్చాడు అతనికి? 9వ వచనం చదువుదాం. 9వ వచనము,
నీవు పోవు చోట్ల నెల్లను
దావీదు నువ్వు పోయిన చోటలెల్లను నేను నీకు తోడుగా ఉంటాను, నీ శత్రువులందరినీ ఏ మనిషి కూడా నీ నాశనాన్ని కోరుకున్న స్త్రీ గాని, పురుషుడు గాని, నీ ఇంటి పక్కల ఇరుగు పొరుగు వాడు గాని, నీ మీద పగబట్టిన వాడు గాని, శత్రువుడు గాని, నీ మీద నీ నాశనం కోరుకున్న వాడు గాని, నీ ఎదుట గాని, నీ కుటుంబం ఎదుట గాని, నీ కంట్ల ఎదురు కానీ, కుడి పక్కల గాని, ఎడమ పక్కల గాని, ఎదురుగా గాని, వెనక లేకుండా నీ కళ్ళ ఎదురుగా కనుమరుగు చేస్తాను.
నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలువకుండా
చెప్పలు కొడదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చెప్పిన దేవుడు, దేవుని మనుషులు కాదు ఇది చెప్పిన మాట, దేవుడు.
దేవుడు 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 దేవుడు.
తర్వాత ఏమంటాడు మా కింద చదువుదాం.
నిర్మూలము చేసి
నిర్మూలం చేస్తాను, ఏ శత్రుని ఎదుట ఉండనివ్వను.
లోకములోని ఘనులైన వారికి
లోకములో ఘనులైన వారికి కలిగిన పేరు నీకు కలుగ చేస్తాను.
నీకు కలుగజేసి ఉన్నాను. మరియు ఇశ్రాయేలీయులను నా జనులు ఇకను కదిలింపబడకుండా తమ స్వస్థలమందు నివసించినట్లు
ఇశ్రాయేలులో దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. శత్రువులే లేకుండా చేస్తారు. నీ నాశనం కోరుకున్నవాడు, ఇదిగో ఏ స్త్రీ కోరుకుందో, ఏ పురుషుడు కోరుకున్నాడో, నీ పిల్లలు నీవు భూమి మీద లేకుండా ఎప్పుడు చస్తారని శపించారో వాళ్ళందరూ నీ కంట్ల కనపడకుండా కనుమరుగు చేస్తాను, కుడికైనను ఎడమకైనా లేకుండా చేస్తానని దేవుడే చెప్పాడు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఒకవేళ నీ నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారా? నీ కుమార్తె నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారా? నీ కుమారు నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారా? నీ అన్నదమ్ముల నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారా? నీ అక్కచెల్లెల నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారా? నీ భర్త నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారా? లేదా నీ భార్య నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారా? దేవా, దావీదు నాశనాన్ని కోరుకుంటే అతనికి నువ్వు తోడై ఉండి అతను నీ యందు భయభక్తులు కలిగి జీవించినందున ప్రభు అతని దిగి వచ్చి అతని శత్రువులే లేకుండా చేసి అతనికి నెమ్మది చేశావు. అలాగే ఈ రాత్రి నాకు నువ్వు చేయి నాయనా అని ప్రార్థన చేయాలి. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత చదువుకుంటూ వెళ్తే 17వ వచనంలో, 17వ వచనం ఏమంటాడు?
తనకు కలిగిన దర్శనమంతటిని బట్టి ఈ మాటలన్నిటి చొప్పున నాతాను దావీదునకు వర్తమానము తెలియజెప్పెను.
ఆ, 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 ఆ,
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి
ఆ. దేవుని సన్నిధిలో దావీదు కూర్చోండి దేవునికి ప్రార్థన చేస్తున్నాడంట.
ఇలాగున మనవి చేసెను. నా ప్రభువా యెహోవా,
నా ప్రభువా యెహోవా, ఇంతగా నన్ను హెచ్చించుటకును ఏ పాటి వాడినయ్యా?
ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబం ఏ పాటిది?
ఎందరో నా నాశనం కోరుకున్నారు కదయా, నేను చచ్చిపోయి భూమి మీద నాశనం కావాలని కోరుకున్నారు కదయా. ఈ ఆకాశం ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు నా సింహాసనం నీకు ఇస్తానని, నీ సంతానానికి ఇస్తానని నిబంధన చేసావు కదయ్యా. ఇంతగా హెచ్చించటకు నేను ఏ పాటి వాడినయ్యా? నేను నమ్ముకున్నందుకే కదయ్యా. నువ్వు లేకపోతే నేను ఇంత వాడిని కానయ్యా. నువ్వు ఉన్నందుకే ఇంతగా నన్ను హెచ్చిస్తున్నావు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువా, నాకు రోగం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, రోడ్డు మీద ఉన్నప్పుడు నన్ను ఎందరో ఎగతాళి చేసి కామెంట్ చేసి నా పిల్లలని నన్ను ఎలాగ పగబట్టారు కదయ్యా, నువ్వు ఎంత జాలి కలిగిన దేవుడవయ్యా, ఎంత కరుణ వాత్సల్యము కలిగిన వాడవయ్యా అని కన్నీళ్ళు పెట్టి దేవుని ఏడ్చి ఒక కోరిక కోరుకున్న తన పిల్లల విషయంలో. ఏమని కోరుకున్నాడంటయ్యా, నా పిల్లలకి నువ్వు రాజకీయం ఇస్తానంటున్నావు, నా పిల్లలకి సింహాసనం ఇస్తున్నా అంటున్నావు కదయ్యా.